Welcome to Mounis blogger. దాల్చా చేసుకుందాము. సో దాల్చా అంటే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో నేనైతే ఇలా చేస్తున్నాను. ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో శనగపప్పు, కందిపప్పు ఇట్లా వేస్తున్నాను అనమాట. అదొక కప్పు, ఇదొక కప్పు శనగపప్పు తక్కువ వేసుకోవాలి. కందిపప్పు 2 కప్స్ వేస్తున్నాను. వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుంటున్నాను. ఆ 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇందులో మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఒక సైడ్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేస్తాను. ఇంకో సైడ్లో ఒక బగోన తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. హోల్ గరం మసాలా కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టమాటోస్, ఆలుగడ్డ, దోసకాయ, వంకాయ, మనం నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. సో నేను సోరకాయ కూడా యాడ్ చేస్తున్నా. కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అంటే మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా ఇవన్నీ వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 20 మెంబర్స్కి వచ్చేటట్టు దాల్చా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, మునక్కాయలు వేసుకోవచ్చు, తగినంత కారం. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలన్నమాట. ఈ చింతపండు పులుసును వేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గడం వల్ల ఏమవుతాయంటే మనం ముందుగా వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోతాయి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత చూడండి బాగా ఉడికాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం కదా, ఇది నేను 20 మెంబర్స్ కంటే హాఫ్ కేజీ. సో దీనికి తగ్గట్టుగా 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న చింతపండుని ఇలా పిసికి ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా బాగా మసలనిచ్చుకోవాలి. ఇది ఎంత బాగా మసిలితే అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను కొద్దిగా టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు రసం వేసాం కాబట్టి ఒక 5 మినిట్స్ అలా ఉడకబెట్టుకోవడానికి మూత పెట్టి తీసాను. తర్వాత మూత తీసిన తర్వాత ఇందులోకి అన్నీ ఉడికాయా లేదా అని, మళ్ళీ ఇంకేమైనా ఉందా అంటే సాల్ట్, కారం కానీ ఏమైనా తక్కువ అయిందా అనేది చూసుకుంటున్నాను. సో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో దీనికంటే ముందు మనం సైడ్కి పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, కుక్కర్లో అయితే ఈజీగా అవుతుంది అని చెప్పేసి నేను కుక్కర్లో ఉడకబెట్టాను. ఆ పప్పును కూడా మెత్తగా రుబ్బుకొని ఇందులో వేసుకొని మళ్ళీ తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట.
ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనకి నిమ్మకాయ వేసే అవసరం ఉండదు అనమాట, ఎందుకంటే చింతపండుకి పులుపు అనేది ఉంటుంది కాబట్టి. ఈ విధంగా దాల్చా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కర్రీస్లోకి, లైక్ అన్నంలోకి, చపాతీ కర్రీ అన్నిట్లోకి బాగుంటుంది.